సాగునీటి సంఘాల అధ్యక్షులు రాజధాని తరలి వెళ్లారు. మన నీరు మన భద్రతపై సాగునీటి సంఘాల అధ్యక్షులతో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గురువారం సమావేశం నిర్వహిస్తున్నారు. ఈ నేపథ్యంలో Nagarjuna Sagar project Sattenapalli division operation and maintenance పరిధిలో ఉన్న సాగునీటి సంఘాల అధ్యక్షులు ప్రత్యేక వాహనాల్లో ఇక్కడే రాయపూడి తరలి వెళ్లారు. సత్తెనపల్లి డీసీ చైర్మన్ గుంటూరు రమేష్ ఆధ్వర్యంలో వెళ్లారు. టీడీపీ నాయకులు కోమటినేని శ్రీనివాసరావు, పూజల వెంకట కోటయ్య, బీజేపీ నియోజకవర్గ అధ్యక్షులు కట్టా శంకర్రావు, డీసీ చైర్మన్ గుంటూరు రమేష్లు జెండా ఊపి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సాగునీటి సంఘాల అధ్యక్షులు, అధికారులు పాల్గొన్నారు.
వాస్తవంగా ఏ డిపార్ట్మెంట్లో ఏ వ్యవస్థలో ఉన్న వ్యక్తులకి ఆ వ్యవస్థలో పవర్ ఉండాలి అనే ఉద్దేశంతో సాగునీటి సంఘాలు ఎక్కడికక్కడికి ఏ కాలువ కింద ఆ కాలువ కింద అందరికీ ఓటు హక్కు కల్పించి ఆ కాలువ కింద ఎవరు మేనేజ్మెంట్ అయితే కాలువ సక్రమంగా నడుసుద్ది, కాలువ అభివృద్ధి చెందుద్ది అనే దాన్ని ప్రామాణికంగా తీసుకొని లోగడ కూడా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ఈ సాగునీటి సంఘాలని ప్రతి ఒక్క సాగునీటి సంఘం దానికి కావలసిన ఎక్విప్మెంట్ అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ సాగునీటి సంఘాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వ్యవస్థని మధ్యలో కొన్ని గవర్నమెంట్లు రద్దు చేసినా అవి మళ్ళీ రీకన్స్ట్రక్షన్ చేసి మళ్ళీ ఈ సంవత్సరం మళ్ళీ అందరినీ అన్ని నీటి సంఘాలకి సంఘ సభ్యుల్ని అధ్యక్షుల్ని ఉపాధ్యక్షుల్ని అందరినీ నియమించి ఒక ప్రాజెక్టు దాకా ఒక ఒక బాధ్యత వీళ్ళందరికీ కూడా, రైతులకు కూడా కాలువల మీద ఒక బాధ్యత ఉంది. ఆ కాలువలను బాగు చేసుకోవాల్సిన అవసరం రైతులకు ఉంది. కాబట్టి ఆ రైతుల ద్వారానే వాళ్ళు ఎన్నిక కాబడ్డారు. కాబట్టి దానికి ఒక బాధ్యతగా అందరూ నీళ్లు తడుపుకోవడానికి వాళ్ళకు వచ్చిన సమస్యలను, రైతులకు వచ్చిన సమస్యలను వాళ్ళ సాగునీటి సంఘం అధ్యక్షులు తెలుపుకోవడానికి అవకాశం, మంచి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి మంచి కార్యక్రమాలు నిర్వహించిన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలో ఈ సాగునీటి సంఘాలు అనేవి ఈ సాగునీటి వినియోగంలో రైతుల ప్రాధాన్యత ఉండాలని, రైతుల ప్రాముఖ్యత కావాలని ఆయన ఏర్పాటు చేసిన ఈ నీటి సంఘాలు. అయితే మధ్యలో కొన్ని కొన్ని ప్రభుత్వాలు వీటిని నిర్లక్ష్యం చేసిన మూలంగా ఇంకా అనుకున్నటువంటి అభివృద్ధికి ఇంకా నోచుకోలేకుండా ఉన్నాయి. కావున ఈ మన ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన కాడ నుంచి అన్ని ప్రాజెక్టులు కూడా శరవేగంగా నడవడానికి, రైతులకి సమాచారం తెలియటానికి, రైతులకి ప్రభుత్వానికి మధ్యలో వారధిగా ఉండటానికి ఈ నీటి సంఘాలు అనేవి ఏర్పాటైంది. అది కాబట్టి మాకందరికీ మా ప్రభుత్వం తరఫున చంద్రబాబు నాయుడికి, రామానాయుడు గారికి, మా ఎమ్మెల్యే గారు కన్నా లక్ష్మీనారాయణ గారికి.
ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీల ఉమ్మడి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పాటైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు నుండి నీటి యాజమాన్యం మీద జలవనరుల శాఖలో నీటిని సమర్థవంతంగా మేనేజ్ చేస్తూ రైతులకు టైలెండ్ భూముల దాకా, చివరి ఆయకట్టు దాకా అందించే విషయంలో అటు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఇటు జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు గారు అలుపెరుగని కృషి చేస్తూ ఉన్నారు. దాంట్లో భాగంగానే అరవై వేల సాగునీటి సంఘాలకు ఎన్నికలు నిర్వహించి ప్రజాస్వామ్యబద్ధంగా అధ్యక్షులు, బీసీలు, ప్రాజెక్టు కమిటీలు సుమారు అరవై ప్రాజెక్టు కమిటీలకు అధ్యక్షులను ఏర్పాటు చేసుకొని అటు పోలవరం, సోమశిల, తెలుగుగంగ, సారీ మన ఇక్కడ వెలుగొండ ప్రాజెక్టులను శరవేగంగా పూర్తి చేసుకుంటా ఈరోజు సాగునీటి సంఘాల మేనేజ్మెంట్ కోసం అని చెప్పి సాగునీటి సంఘం అధ్యక్షుల్ని, ప్రాజెక్టు కమిటీ చైర్మన్ల దాకా అందరికీ కూడా మన రాజధానిలోని పెరేడ్ గ్రౌండ్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన ఒకరోజు ట్రైనింగ్ కోసం అని చెప్పి తీసుకున్నది శుభపరిణామం. గతంలో చూసినట్టయితే అంబటి రాంబాబు దుర్మార్గంగా జలవనరుల మేనేజ్మెంట్ను చేయకుండా కనీసం ఇక్కడ ఇక్కడ మనకి ముప్పాళ్ళ మండలంలో కాలువ పూడిక తీత కూడా తీయని పరిస్థితులు మనం చూసాం. ఈరోజు బ్రహ్మాండంగా రైతులు, ప్రజలు సుఖ సంతోష సంతోషాలతో నీటి వనరులను ఉపయోగించుకోవడంలో ఈ ప్రభుత్వం ప్రగతి పదం వైపు వెళ్తుందని చెప్పి తెలియజేసుకుంటూ సంతోషం వ్యక్తం చేస్తున్నాం.